అన్నం, పప్పు దాదాపుగా ఇదే కదా మన అసలైన ఆహారం. అందుకే మన దగ్గర వరితో పాటు కందికి కూడా గిరాకీనే. అయితే ఈ పంట దిగుబడికి వాతావరణ అంశాలు అనుకూలించాలి. కానీ ఇప్పుడు అందుకు చక్కటి పరిష్కారం దొరికింది. సాంప్రదాయ కంది రకాలకు భిన్నంగా ఎండను తట్టుకుంటూ తక్కువ నీరు, కనీస ఎరువుల వినియోగంతో అతి తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడిని ఇచ్చే కొత్త వంగడం వచ్చింది. హైదరాబాద్లోని అంతర్జాతీయ మెట్ట ప్రాంత పంటలు పరిశోధన సంస్థ ఇక్రిషాట్ ఈ మధ్యనే I C P V two five triple four పేరుతో సరికొత్త కంది రకాన్ని అభివృద్ధి చేసింది. అన్నదాతలకు అద్భుతమైన వరం లాంటి ఈ ఆ కంది ప్రత్యేకతలేంటి, ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాదికి మూడు పంటలు కంది పంట కాలం. ఆరు నెలలు దీనికి నీళ్లు అవసరం. చీడపీడల బెడద ఎక్కువే. ఆరు నుంచి ఏడు అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఇది అన్నీ బాగుంటే ఎకరానికి ఐదు క్వింటాల వరకు మాత్రమే పండుతుంది. కానీ ఇప్పుడు కంది పంటను ఏడాది పొడవునా పండించే పంటగా మార్చారు. ఈ కొత్త ఐసిపివి ఇరవై ఐదు నాలుగు వందల నలభై నాలుగు వంగడాన్ని ప్రతి నాలుగు నెలలకు ఒకసారి వేయొచ్చు. నాలుగు సార్లు నీరు పారిస్తే చాలు. పైగా నలభై ఐదు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలోనూ పండుతుంది. ఎకరానికి టన్ను దిగుబడి వస్తుంది. మొక్క తక్కువ ఎత్తు, సన్నగా ఉండటం వల్ల ఎకరం విస్తీర్ణంలో సాధారణ పంట కన్నా ముప్పై శాతం అధికంగా మొక్కల్ని నాటుకోవచ్చు. తక్కువ ఎత్తు ఉన్నందున యంత్రాలతో కోత కొయ్యొచ్చు. అంటే చాలా వరకు కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. ఇంకా ఎరువుల వినియోగము కూడా తక్కువే. ప్రస్తుతం క్వింటాలకు తొమ్మిది వేల చొప్పున కందికి ధర ఉండగా ఈ కొత్త రకం కందితో ఎకరానికి ఏడాదిలో దాదాపు రెండు పాయింట్ డెబ్బై లక్షల వరకు రైతుకు ఆదాయం వస్తుందన్నమాట. సాగులోనే కాదు, దీన్ని రుచిలోనూ మెటుగానే చెప్పొచ్చు. త్వరగా ఉడుకుతుంది కూడా. దీంట్లో అధిక మోతాదులో ఫోలిక్ యాసిడ్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి అంటున్నారు శాస్త్రవేత్తలు. ఏంటి దీని ఉపయోగం? మన దేశంలో వరి, గోధుమల తర్వాత అత్యధిక వినియోగంలో ఉండే ఆహార పంట కంది. ప్రపంచంలో ప్రస్తుతం సాగయ్యే కంది పంట మొత్తంలో అరవై మూడు శాతం మన దేశానిది. మనతో పాటు ఆసియా దేశాల్లోనూ కందిపప్పు వాడకం ఎక్కువే. కానీ కంది ఉత్పాదక చాలా వరకు తగ్గిపోయింది. ఇతర దేశాల్లో మన దగ్గర పప్పు దినుసుల కొరత పెరిగిపోయింది. ఆ నష్టాన్ని భర్తీ చేయాలంటే పంట దిగుబడి పెరగాలి. అందుకు ప్రతికూల పరిస్థితుల్ని తట్టుకుంటూ ఎక్కువ లాభాలనిచ్చే మేలైన కంది రకం కావాలి కదా. ఆ ఉద్దేశంతోనే ఇక్రిషాట్ కంది మీద రెండు వేల ఇరవై ఒకటిలో పరిశోధనలో మొదలుపెట్టింది. సీనియర్ శాస్త్రవేత్త గంగిశెట్టి ప్రకాష్ నేతృత్వంలో శాస్త్రవేత్తలు బెలియప్ప శృతి, బొమ్మ నరేష్ల బృందం కొత్త కంది వంగడాన్ని తయారు చేసే పనిలో పడింది. ప్రత్యేక గదుల్లో కృత్రిమ వెలుగుల మధ్య ఉష్ణోగ్రత, తేమ, పోషకాల స్థాయిని నిర్దేశిత పరిమాణాల్లో ఉంచుతూ మొక్క వేగంగా ఎదిగి అధిక దిగుబడిని సాధించేలా స్పీడ్ బ్రీడ్ పద్ధతిని ఉపయోగించి ఈ సరికొత్త కంది వంగడాన్ని తయారు చేశారు. ఇప్పటికే తెలంగాణ, ఒడిశా, కర్ణాటకలలో దీన్ని ప్రయోగాత్మకంగా సాగు చేయించి మంచి ఫలితాన్ని అందుకున్నారు. ప్రతికూలత అన్నిటినీ తట్టుకుంటూ మంచి లాభాలు ఇచ్చే ఈ కంది రకం నిజంగా అన్నదాతలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కంది ఉత్పత్తిని మరెంతో పెంచుతుంది. అతి త్వరలో ఈ కంది విత్తనాలు రైతులందరికీ అందుబాటులోకి రానున్నాయట.